వనభోజనాల్లో అందరూ ఎంజాయ్ చేద్దామని పాటల డ్యాన్సుల ప్రోగ్రామ్ని పెట్టుకుని ఉంటారు. అప్పుడు శరత్ చంద్ర, అపూర్వ కలిసి ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అన్న సాంగ్కి అపూర్వ, శరత్ చంద్ర కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటే నక్షత్ర, భూమి అందరూ చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అయితే గగన్ మాత్రం చాలా కోపంగా వాళ్ళ డ్యాన్స్ని చూస్తూ ఉంటాడు. పూర్ణి, శారద కూడా కోపంగానే చూస్తూ ఉంటారు. ఈ లోపల పూర్ణి మైక్ అందుకుని, ఇప్పుడు మీరు షో షోగా ఉన్న డ్యాన్స్ మాత్రమే చూశారు, అసలు డ్యాన్స్ అంటే ఎలా ఉండాలి, డ్యాన్స్ అంటే ఇలా ఉండాలి అన్నట్లుగా మా అన్నయ్య డ్యాన్స్ని ఇప్పుడు ఎరగదీస్తాడు, ఇప్పుడు మా అన్నయ్య వచ్చి డ్యాన్స్ వేస్తాడు, డ్యాన్స్ అంటే అలా ఉండాలని మీరందరూ కూడా ఒప్పుకుంటారు, అన్నయ్య కమాన్ అన్నయ్య, రా అన్నయ్య, వచ్చి డ్యాన్స్ ఎరగదీసి అన్నయ్య అని పూర్ణి మైక్లో చెప్పడంతో గగన్ కోటు వేసుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అలా డ్యాన్స్ గగన్ చేస్తుంటే అపూర్వ, శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అయితే గగన్ డ్యాన్స్ చాలా బాగా ఎరగదీసేస్తూ ఉంటాడు. ఇలా గగన్ డ్యాన్స్ వేస్తూ ఉంటే శారదా, పూర్ణి చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటే నక్షత్ర కూడా చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. గగన్ డ్యాన్స్ పూర్తవడంతో కృష్ణప్రసాద్ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే మీరా చాలా కోపంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ క్లాప్స్ కొట్టకుండా ఆగిపోతాడు. అదేవిధంగా భూమి కూడా క్లాప్స్ కొట్టబోతూ ఉంటే అప్పుడే శరత్చంద్ర, అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర కోపంగా చూస్తున్నాడని చెప్పి భూమి కూడా క్లాప్స్ కొట్టకుండా ఆగిపోతుంది. డ్యాన్సు నువ్వు చేసి బాగుందని అనిపించుకోవడం కాదు, ఇప్పుడు మా భూమి డ్యాన్స్ చేస్తుంది, మా భూమితో డ్యాన్స్ చేసి నువ్వు గెలవగలవా? మా భూమితో సమానంగా నువ్వు డ్యాన్స్ చేయగలవేమో, అప్పుడు నువ్వు గెలిస్తే నీ డ్యాన్స్ గొప్పదని ఒప్పుకుంటాను, మా భూమిని గెలిచి చూపించు అని కమాన్ భూమి, రా భూమి, డ్యాన్స్ చేసేసి అమ్మ అని శరత్చంద్ర అంటాడు. భూమి ఏమో నాట్యం చేస్తూ ఉంటే గగనేమో వెస్టర్న్ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అలా గగన్కి భూమికి శరత్చంద్రని దగ్గరుండి డ్యాన్స్ కాంపిటీషన్ పెడతాడు. మరి ఈ ప్రోగ్రాంలో భూమి గెలుస్తుందా లేకపోతే గగన్ గెలిపించడానికి భూమి ఓడిపోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.